అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ థర్డ్ మే ఫ్రైడే వీకెండ్ రోజు ఇంటర్నేషనల్ మార్కెట్స్ పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతోంది. Kospi and Shanghai sorry Kospi and Hong Kong పాజిటివ్గా ఉన్నాయి. Hong Kong one point three percent మేర లాభాలతో ట్రేడ్ అవుతోంది. కాస్పీ ఫ్లాట్గా ట్రేడ్ అవ్వడం చూస్తున్నాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq one point five percent, S and P five hundred one percent, Dow Jones కూడా ఆల్మోస్ట్ ఒక ఒక్క శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి, ముగిశాయి. Apple announces largest ever one ten billion dollar share buyback as iPhone sales drop ten percent. ఇక్కడ ఐఫోన్ సేల్స్ కొద్దిగా బలహీనపడుతున్నాయి, బట్ స్టిల్ ఇన్వెస్టర్స్లో కాన్ఫిడెన్స్ని పాదుగొల్పేందుకు యాపిల్ నూట పది బిలియన్ డాలర్లతో మనకి దాదాపు ఎనభై తొంభై వేల కోట్ల రూపాయలతో వీళ్ళు లార్జెస్ట్ ఎవర్ బైబ్యాక్ని కంపెనీ అనౌన్స్ చేసింది. సో ఇది మేజర్గా. Oil Brent crude eighty three eighty four dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand three hundred dollars దగ్గర ఉంది. క్రిప్టో కరెన్సీలో bitcoin below sixty thousand dollars దగ్గర ట్రేడ్ అవ్వడం చూస్తున్నాం. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఇవాళ Titan, Adani Green, Britannia, M R F, Tata Tech, Godrej Properties companies results announce చేయబోతున్నాయి. సో ఈ స్టాక్స్లో రిజల్ట్స్ ఆధారంగా మనకు మొమెంటం చూడవచ్చు. ఎస్ బ్యాంక్లో Carlyle Group U S based investment firm దాదాపు రెండు శాతం మేర వాటా విక్రయించబోతుంది బ్లాక్ డీల్ ద్వారా. కోల్ ఇండియా లాభాల్లో ఇరవై ఆరు శాతం మేర వృద్ధి నమోదవడం చూసాం. Coforge యాభై నాలుగు శాతం సిగ్నిటీ టెక్నాలజీస్లో వాటా కొనుగోలు చేయబోతుంది పద్నాలుగు వందల పదిహేను రూపాయలు చొప్పున ఒక్కొక్క షేర్కి. Ceat నెట్ ప్రాఫిట్ నూట రెండు కోట్ల రూపాయలుగా నమోదైంది. సో Ceat ప్రాఫిట్స్ క్షీణించాయి. బజాజ్ ఫైనాన్స్ ఒక పాజిటివ్ న్యూస్ ఉంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. వాళ్ళ e commerce and online digital insta E M I card అయితే గతంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిషేధం విధించింది. దాని మీద కొన్ని పాక్షికంగా సడలింపులు చేయడం చూస్తున్నాం. సో దీంతో బజాజ్ ఫైనాన్స్ ఒక పాజిటివ్ న్యూస్ అవుతుంది. జేఎం జేబీఎం ఆటో నెట్ ప్రాఫిట్లో అరవై రెండు కోట్ల రూపాయల మేర ప్రాఫిట్స్ అనౌన్స్ అనౌన్స్ చేసింది. Gujarat Industries two thousand eight thirty two crores of loan agreement కుదుర్చుకుంది నాబ్ఫిట్తో. అజంతా ఫార్మా రెండు వందల మూడు కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేసింది. To be specific, so Coca Cola I P O రాబోతోంది ఇండియాలో. So discussions on H C C B sounding out bankers, timeline yet to be decided. Hindustan Coca Cola Beverages ఐపీఓకి రాబోతుందన్న ఒక వార్త, సంచలనమైన వార్త ఇది నిజంగా. ఎందుకంటే ఈ స్పేస్లో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ మనం ఇది చూస్తున్నాం. ఎందుకంటే స్టిల్ ఇంకా పర్ క్యాపిటా ప్ర ప్రకారంగా చూస్తే కన్జంప్షన్ ఆఫ్ సాఫ్ట్ డ్రింక్స్ మన దేశంలో చాలా తక్కువ. బట్ సో స్టిల్ ఇంకా ఈ మొట ఈ పొటెన్షియల్ని క్యాప్చర్ చేసుకోవడానికి ఈ హెచ్సిసిబి మార్కెట్లో అడుగు అడుగు పెడుతోంది. దీనికి సంబంధించి investment బ్యాంకర్స్తో చర్చ జరుగుతున్న ఒక వార్త ఇక్కడ మనం చూస్తున్నాం. కోకోకోలా ఇండియా కంపెనీ బాధ్యతల్ని హిందుస్థాన్ కోకోకోలా బెవరేజెస్ అయితే చూస్తున్న సంగతి మనకు తెలుసు. రెవెన్యూ దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయల రెవెన్యూ లాస్ట్ ఇయర్, నలభై శాతం వృద్ధి, దాదాపు నూట పదహారు శాతం మేర వృద్ధి. లాభాల్లో ఎనిమిది వందల తొమ్మిది కోట్ల రూపాయల లాభాలు ఉన్నాయి. పదహారు ఫ్యాక్టరీస్ ఉన్నాయి కంపెనీకి.
సో వరుణ్ బెవరేజ్కి ఇదైనా కొద్దిగా నెగిటివ్ న్యూస్ అవుతుందేమో చూడాలి. ఎందుకంటే పెప్సీ బాట్లింగ్, పెప్సీ ఇండియా సంబంధించిన బాధ్యతలు పెప్సీ ఇండియా సంబంధించినవి వాళ్ళు చూస్తున్నారు, బాట్లింగ్ కంపెనీ అది. ఇప్పుడు ఇదే కనుక వస్తే ఏదైనా కొద్దిగా నెగిటివ్ న్యూస్ అవుతుందేమో చూడాలి వరుణ్ బెవరేజెస్కి. A D I A, Abu Dhabi Investment Authority and K K R Reliance Retail Ventures లో book a one point five billion space in Reliance Retail warehouse. So retail Reliance Retail spare wear హౌస్లో వీళ్ళు one point five billion dollars మేర ఇన్వెస్ట్ చేసి స్పేస్ కొనుగోలు చేస్తున్నారు. Premji may debut on banking street. Bank of బరోడాకు చెందిన బ్యాంక్ ఆఫ్ బరోడా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్న నైనిటాల్ బ్యాంక్ సబ్సిడరీ బ్యాంకులో మెజారిటీ వాటా కొనుగోలు చేసేందుకు అజీం ప్రేమ్జీ కంపెనీ సిద్ధమవుతుందన్న వార్తలు. So Bank of Baroda maybe ఒక పాజిటివ్ అంశం అవుతుంది. Manipal's Pi Axis see gold in Rupeek. So Rupeek అని ఏదైతే గోల్డ్ లోన్ కంపెనీ ఉందో అందులో గోల్డ్ లోన్ స్టార్టప్ ఇందులో వీళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు, పెట్టుబడులు పెట్టబోతున్నారు అన్న వార్త ఇక్కడ మనం చూడవచ్చు. ఫస్ట్ పేజ్లో ఇవి. Kotak బ్యాంక్లో ఏదో జరుగుతోంది. Kotak బ్యాంక్ సంహౌ బలహీన పడుతూనే ఉంది. నిన్న కూడా ఒక మూడు శాతం మేర క్షీణించడం మనం చూసాం. So company M D sudden exit, joint managing director K V S Manian సడన్గా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. సో మూడున్నర సంవత్సరాల కనిష్ట స్థాయికి స్టాక్ దిగి వచ్చింది. When compared with ఇది అంటే నిఫ్టీతో చూసినా బెంచ్ మార్క్ బ్యాంక్ నిఫ్టీతో చూసినా పదిహేడు శాతం మేర క్షీణించింది మనకి Kotak బ్యాంక్. సో ఇక్కడ వరుస ఎగ్జిట్స్ ఈ మధ్యకాలంలో టాప్ మేనేజ్మెంట్లో చాలా ఎగ్జిట్స్ మనం Kotak బ్యాంక్లో అయితే చూస్తున్నాము. And Reserve Bank of India ఈ మధ్య Kotak బ్యాంక్లో కొత్త కస్టమర్స్ తీసుకోకుండా చేసిన కొన్ని ఆక్షేపణలు, కొన్ని నిబంధనలు కూడా Kotak బ్యాంక్ మీద ఇంపాక్ట్ అయితే చూపిస్తున్నాయి. సో తర్వాత తర్వాత పరిణామాల్లో Kotak బ్యాంక్ ఎంత వేగంగా బయటపడుతుంది అన్నది ఇక్కడ చూడాలి. గతంలో ఐసిఐసిఐ బ్యాంక్ మీద కూడా ఎలాంటి ఇబ్బందులే వచ్చినా వాళ్ళు చాలా వేగంగా సందీప్ బక్షి గారు చందా కొచ్చర్ వెళ్ళిపోయిన తర్వాత అసలు ఐసిఐసిఐ బ్యాంక్ పరిస్థితి ఏంటి అని అందరూ భావించారు. అందుకు భిన్నంగా సందీప్ బక్షి గారు కంపెనీని ఎక్స్ట్రాడినరీ పాత్ మీద నించోబెట్టారు. ఐసిఐసిఐ బ్యాంక్ ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ సాధించిందంటే ఖచ్చితంగా ఆయన రోల్ ఇందులో ఉంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అంటే గతంలో కేవీ కామత్ గారు కానీ లేకుంటే అంతకుముందు వైద్యనాథన్ గారి వైద్యనాథన్ గారు చేసిన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే ఉండొచ్చు కాక, బట్ చందా కొచ్చర్ గారు కంపెనీని ఒక స్థాయికి తీసుకెళ్ళి సడన్గా కంపెనీలోకి వచ్చిన వార్తలు అంటే కంపెనీ పూర్తిగా కంపెనీ బ్రాండ్ ఇమేజ్ మీద ఇబ్బంది పడిన తర్వాత కూడా ఐసిఐసిఐ బ్యాంక్ని బయటికి తీసుకురాగలిగారు. బట్ Kotak బ్యాంక్ అంత వేగంగా అంత పటిష్టంగా దాన్ని తీసుకొస్తుందా లేదా అన్న చూడాలి. అయితే ఇప్పుడు I C I C I Bank rubbishes reports of C E O quitting, అలాంటి C E O Sandeep Bakshi ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోతారేమో అన్న వార్తల్ని ఐసిఐసిఐ బ్యాంక్ బేస్లెస్ అని ఖండించింది. బట్ ఒకవేళ అదే కనుక జరిగితే నిజంగా ఐసిఐసిఐ బ్యాంక్ మీద మాత్రం ఖచ్చితమైన ఇంపాక్ట్ ఉంటుంది సందేహంగా. Airport dues drag down A E L net thirty eight percent, దాదాపు ముప్పై ఎనిమిది శాతం మేర క్షీణత నమోదైంది ఎయిర్ అదాని ఎయిర్ ఎంటర్ప్రైజెస్ లాభాల్లో. Adani Ports net soar seventy six percent to percent to two thousand forty. ఇది అదానీ పోర్ట్స్ అండ్ ఎస్ఈజెడ్లో కూడా మనం వీక్నెస్ మనం ఇది చూసాం. Sharp seventy six percent year on year jump in its consolidated net profit. Net ప్రాఫిట్లో మనం ఒక స్ట్రాంగ్ జంప్ అయితే ఇక్కడ మనం చూసాము అదానీ పోర్ట్స్కి సంబంధించి. సో అదానీ ఎంటర్ప్రైజెస్లో మాత్రం కొద్దిగా క్షీణత మనకి నమోదైంది. Six Adani group companies receive show cause notices from SEBI. SEBI నుంచి షోకాజ్ నోటీసెస్ వచ్చాయి అదానీ గ్రూప్ లో ఉన్న ఆరు కంపెనీలకి. ఎందుకంటే లిస్టింగ్ రూల్స్కి అలాగే వ్యాలిడిటీ ఆఫ్ ఆడిటర్ సర్టిఫికేట్ విషయంలో కొన్ని అనుమానాల్ని వీళ్ళు లేవనెత్తిన తరుణంలో సెబీ అధికారులు కొద్దిగా నోటీసులు అయితే వచ్చాయి. బట్ దీనికి వీళ్ళు సమాధానాలు అవన్నీ చూడాలి. మేబీ అది పెద్ద ఇంపాక్ట్ అయితే ఉండకపోవచ్చు. డాబర్ ప్రాఫిట్స్ దాదాపు పదిహేడు శాతం మేర వృద్ధి చెందాయి. అజంతా ఫార్మా ప్రాఫిట్స్ అరవై ఆరు శాతం మేర పెరిగాయి. ఎంబసీ సేల్స్ ఎంబసీ గ్రూప్లో సేల్స్ బుకింగ్ దాదాపు ఎనభై శాతం మేర పెరిగింది. Vedanta will divest steel business only if it gets right price. So మంచి ధర వచ్చినప్పుడు మాత్రమే డైవెస్ట్ చేస్తాము, పెట్టుబడులు ఉపసంహరణ చేసుకుంటాము, బిజినెస్ని విక్రయిస్తామని చెప్పి అనిల్ అగర్వాల్ గారు చెప్తున్నారు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ ప్రక్రియ పూర్తవుతుంది అని చెప్పి చెప్తూనే ఉన్నారు. బట్ ఇంకా దానికి మరికొద్ది కాలం పాటు సమయం పట్టే అవకాశం అయితే ఉంది. కోల్ ఇండియా లాభాల్లో వృద్ధి మనం చూసాము. అలాగే సౌత్ ఇండియన్ బ్యాంక్ ప్రాఫిట్స్లో పద్నాలుగు శాతం మేర క్షీణత నమోదైంది. Telecom shares have many tailwinds, could gain nine to sixteen percent. So ఇక్కడ వోడాఫోన్ ఐడియా, ఇండస్ టవర్స్ కొద్దిగా పెరుగుతాయని చెప్పి అనుకుంటున్నప్పటికీ రిస్క్ కూడా ఎక్స్ట్రీమ్ రిస్క్ ఉంది. వోడాఫోన్ ఐడియాకి పద్నాలుగు రూపాయల టార్గెట్, ఇండస్ టవర్స్కి నాలుగు వందల పది, ఎయిర్టెల్కి పద్నాలుగు వందల ముప్పై, రిలయన్స్కి మూడు వేల మూడు వందల నలభై రూపాయలు టార్గెట్ ప్రైస్ ఇస్తున్నప్పటికీ సో ఈ ప్యాక్లో ఎస్పెషల్లీ ఈ రెండు వోడాఫోన్, ఇండస్ టవర్స్ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి ఫ్రెష్గా భారీ ఎత్తున నిధులు ఇన్వెస్ట్ చేసే ముందు. థిమాటిక్ ఫండ్స్లో జనాలు విపరీతంగా పెట్టుబడులు పెడుతున్నారు. గతంలో కూడా మన అనేక సందర్భాల్లో అటు ఫార్మా ఫండ్ కానీ, I C I C I bank banking and financial services fund కానీ, ఫార్మా ఫండ్ ఇలాంటి ఫండ్స్ మీద చాలా ఫోకస్గా ఉన్నాం. చాలాసార్లు కూడా అనేక సందర్భాలు వీటి గురించి ప్రస్తావించాం. ఇప్పుడు ఇన్ఫ్రా ఫండ్, పిఎస్యు ఫండ్స్ లాంటి వాటిల్లో కూడా మంచి గ్రోత్ పాత్ ఉంది. దాదాపు మూడేళ్లలో నలభై యాభై శాతం రిటర్న్స్ కంపెనీస్ ఈ ఫండ్స్ ఇస్తున్నాయంటే మనం ఎంత మిగిలిన వాటిల్లో పెట్టుబడులు పెట్టినా లాభాలు ఆ స్థాయిలో ఉన్నాయా లేదా మనం ఆలోచించాలి. బట్ థిమాటిక్ ఫండ్స్లో రిస్క్ ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. ఎస్ఐపిలో మాత్రమే వీటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు కొద్దిగా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. రిస్క్ కూడా డైవర్సిఫై చేసుకున్నట్టు అవుతుంది. R B I eases curbs on Bajaj Finance lending products. Already మనం దీని గురించి మాట్లాడుకున్నాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Amazon, Flipkart flouted anti trust laws, C C I probe.
Godrej family begins process to untangle cross holding. So ఇక్కడ సో సో వాళ్ళ కంపెనీల మధ్య ఉన్న క్రాస్ హోల్డింగ్స్ని ఉపసంహరించుకోవడము, ఆ ప్రాసెస్ని వీళ్ళు బిగిన్ చేసుకున్నారు. Ceat ప్రాఫిట్స్ తగ్గాయి దాదాపు పంతొమ్మిది శాతం మేర. రబ్బర్ ధరలు ఎక్కువగా ఉండడం లాభాలు తగ్గడానికి కారణమని కంపెనీ వెల్లడించింది. Coforge ప్రాఫిట్ తొంభై శాతం మేర పెరిగింది. వీళ్ళు సిగ్నిటీలో వాటాలను కూడా కంపెనీ కొనుగోలు చేయబోతుంది. ఇవి major updates. Thank you so much.